హాయ్, హలో, నమస్తే. Welcome to Hindu T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు నాగర్ కర్నూలు టీఆర్ఎస్వి కోఆర్డినేటర్ శ్రీ కావేటి గోపి గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ముందుగా హిందూ టీవీ ప్రేక్షకులకు నా నమస్కారం అండి.
టీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగేళ్ల పాలనపై మీ యొక్క అభిప్రాయం ఏమిటి?
ఈరోజు భారతదేశంలోనే టీఆర్ఎస్ పార్టీ అన్ని రంగాలలో ముందుంది. రాష్ట్ర అభివృద్ధికి గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు భారతదేశంలోనే ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి మా పథకాలను చూసి, మా అభివృద్ధిని చూసి ఇతర రాష్ట్రాల నుంచి నాయకులు, విద్యార్థి నాయకులు, మేధావులు మా ప్రభుత్వం దగ్గరికి వచ్చి మీరు ఏ విధంగా పనితీరు చేస్తున్నారు, ఏ విధంగా సాధ్యము, మొన్ననే ఏర్పడిందిగా మీ తెలంగాణ రాష్ట్రం అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మీరు ఈ యొక్క పథకాలను చూడండి, కళ్యాణ లక్ష్మి కానీ, అదేవిధంగా కాళేశ్వరం కానీ, రైతు బీమా కానీ, రైతు చెక్కులు కానీ, ఈ విధంగా రైతులను ఎంతో విధంగా ప్రాముఖ్యతగా ఇస్తుంది ఈ ప్రభుత్వం. ఏ విధంగా ఇస్తుందంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వాలలో ఈ రైతులు మోసవేయరు. ఏ విధంగా మోసవేయరు అంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క రైతులను చిన్న చూపు చూసినటువంటి ప్రభుత్వాలు ఎన్నో చూసినాం. గత ప్రభుత్వ నాయకులు ఏమన్నారు, వ్యవసాయమే దండుగా, ఈ వ్యవసాయానికి కంటే వివిధ రంగాలలో ముందు ముందుకెళ్ళాలని చూసి చూసుకుంటూ ఈ యొక్క నాయకులు గత ప్రభుత్వ నాయకులు చేశారు. గత ప్రభుత్వంలో ఏ రోజైనా కరెంటు కోత ఏ విధంగా ఉండేదంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉండేది. కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఈ ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క వాదనలను వినకండి. వాళ్ళు మసిపూసి మారేడుకాయలు చేయాలని చూస్తున్నారు, కానీ ఇక్కడ పప్పులు ఉడకవు. ఎందుకంటే ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వం ప్రజలలోకి చొచ్చుకొని పోతుంది, వివిధ పథకాలను చొచ్చుకొని పోతుంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి స్ఫూర్తిని, అదే స్ఫూర్తిని ఈరోజు పథకాలలో మేము ముందుండి తీసుకుపోతున్నాం ప్రజల ముందు.
గోపి గారు, మీకు ప్రత్యేకంగా రాజకీయ గురువులు ఎవరైనా ఉన్నారా? మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు?
రాజకీయాలలోకి ఎలా వచ్చారంటే రెండు వేల ఐదులో నేను టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంలో చేరాను. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బెక్కం జనార్దన్ గారి ఆధ్వర్యంలో నేను అక్కడ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ బాల్క సుమన్ గారు కానీ బాబా ఫైజుద్దీన్ ఆధ్వర్యంలో నేను పనిచేశాను. మరి నాకు అన్ని అన్నిటికీ అండదండలుండి నా వెనుక నాకు ఒక స్ఫూర్తి అన్ని ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, మా అచ్చంపేట నియోజకవర్గం. ఆయన్ని ఆయన ద్వారానే ఈ స్థాయిలో ఉన్నాను.
ఓకే, మీరు మీ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను ఎంబీఏ వరకు చదివాను. మాది ఉమ్మడి అప్పుడు పాలమూరు జిల్లా, ఇప్పుడు నాగర్కర్నూలు జిల్లా, లింగాల మండలం నాది.
ఇప్పుడు రైతు బంధు పథకం అనేది అమలవుతుంది.
అవును,
అయితే ఈ చెక్కులు కేవలం ఎస్బీఐ బ్యాంక్ ద్వారా తీసుకోవాలని అంటున్నారు కదా గవర్నమెంట్ అనేది. చాలా మంది తీసుకున్నారు, నాలుగో విడత కూడా పంపిణీ అయిపోయింది. అయితే ఒకటే బ్యాంక్ ఉండడం వల్ల రెండు మూడు రోజులు ఆగి తీసుకోవడం వల్ల రైతులకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి కదా.
అలా ఏం లేదు, అన్ని బ్యాంకులలో దీనికి సవలతులు చేశారు. ఒక బ్యాంక్ అంటే ఏమి ఇక్కడ లేదు, రైతులకు అన్ని సౌకర్య విధంగా అన్ని బ్యాంకులు, ఆంధ్ర బ్యాంక్ కానీ ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు ఏ బ్యాంకులో చెక్కు డ్రా చేసుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది.
మన టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసేటటువంటి డబుల్ బెడ్రూమ్ పథకాలు కానీ హరితహారం పథకాలు కానీ ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అంటారు మీరు? ఇంకా కొన్ని దగ్గర కొన్ని ప్రాంతాల్లో కూడా స్టార్ట్ కాలేదు, కొన్ని ప్రాంతాల్లో భూములు చూపిస్తున్నారు కానీ కట్టడం లేదు కదా.
ఇప్పుడు ప్రభుత్వం అది డబుల్ బెడ్రూమ్ అనేది దానికి ఒక కమిటీ ఉంది, అది నిరంతరమైన ప్రక్రియ. టీఆర్ఎస్ పార్టీ ఎన్ని రోజులు ఉన్నా ఆ పార్టీ దానికి సంబంధించిన ప్రజలను, లబ్ధిదారులను పసిగట్టి వాళ్ళకి మాత్రమే చేకూర్చే విధంగా ప్రభుత్వం దాన్ని సన్నాహాలు చేస్తుంది. కాబట్టి దాంట్లో అనుమానాలు ఏమీ లేవు. హరిత హరితహార కార్యక్రమం ఏ విధంగా ఉందంటే ఈరోజు ప్రపంచంలో, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగని రీతిలో ఒక యుద్ధ ప్రాతిపదికన ఈరోజు హరితహార కార్యక్రమం చేస్తారు. ముసలి ముతక ప్రతి ఒక్కరూ, విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ యొక్క హరితహార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. చాలా ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు కేసీఆర్ కిట్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో సక్రమంగా అమలు అవుతుందంటారా?
వందకు వంద శాతం. ఏ విధంగా అంటే గత ప్రభుత్వంలో ఆ యొక్క మా ఆడపడుచు, తెలంగాణ ఆడపడుచులను గౌరవించకుండా అసలు ఎక్కడంటే అట్లా చూసే, చిన్న చూపు చూసే సంస్కరణ ఆ రోజు గత ప్రభుత్వంలో ఉండేది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మా ముఖ్యమంత్రి గారు, మా ఆడపడుచు బిడ్డలు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రసవించాలి, వాళ్ళకి ఏ విధంగా కూడా ప్రాబ్లం రాకూడదు ప్రోత్సాహం ఇచ్చే విధంగా కేసీఆర్ కిట్ని చాలా బలోపేతం చేస్తున్నారు. అదేవిధంగా ఆడపిల్లలు పుడితే పదిహేను వేల రూపాయలు, అబ్బాయి పుడితే పన్నెండు వేల రూపాయలని ప్రభుత్వం ఒక వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం చాలా ఈ యొక్క పథకం ప్రజల్లోకి ముందుగా తీసుకెళ్ళింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కేసీఆర్ కిట్టు చాలా చాలా గౌరవిస్తున్నారు, చాలా అభినందిస్తున్నారు.
రాహుల్ గాంధీ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ప్రవేశాన్ని ఓయూవీసీ గారు అడ్డుకున్నారు. ఇది కావాలనే ప్రభుత్వం చేయించిందంటారా, లేకుంటే ఆయన యొక్క అభిప్రాయం లేదు, ఆయన కావాలనే అలా చేయించారా వీసీ గారు పర్యటన?
ఇప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమం మేము ఉద్యమం చేస్తున్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఓయూ యూనివర్సిటీలోకి మా ఎమ్మెల్యేలు వెళ్తే రానివ్వలేదు. ఎందుకు రానివ్వలేదంటే అక్కడ వివిధ కారణాల వల్ల గొడవలు జరుగుతుందన్న ఉద్దేశంతో రానియలేదు.
మా ఎమ్మెల్యేలు మా హరీష్ అన్నను కానీ, హరీష్ రావు గారు కానీ, ఈటల రాజేందర్ కానీ ఏ విధంగా ఒకసారి వస్తే కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు హోమ్ హోమ్ మినిస్టర్గా ఉన్నారు, ఉత్తమ్ అన్న గారు ఉన్నారు, జానారెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అప్పుడు ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఆ రోజు మేము ప్రభుత్వం పైన నిందలు ఇచ్చినామా? ప్రభుత్వం పైన అడిగితే మాకేం తెలుసు, అది వీసీ వీసీ గారి చేతిలో ఉంది కాబట్టి మేము మా మా చేతిలో మా పరిధిలో లేనట్టు విషయం అని చెప్పారు. ఇప్పుడు కూడా మేము అదే విషయం చెప్తున్నాం కదా, మా పరిధి కూడా లేదు, అది వీసీ గారు చూసుకుంటారు, వీసీ గారి యొక్క వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి ప్రభుత్వం పైన ఇలాంటి నిందలు వేయడం చాలా తప్పు. కాబట్టి ఈ కాంగ్రెస్ చేస్తూ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నట్టు ఈ మాటలు నమ్మకండి అని నేను కోరుకుంటున్నాను.
గోపి గారు, ఇప్పుడు మిలియన్ మార్చ్ రోజున ట్యాంకు బండ్ పైన విగ్రహాలని కూల్చారు కదా, అది కరెక్టే అంటారా? మీరు ఎందుకు కూల్చారు?
ఇప్పుడు ఉద్యమం సమయంలో రెండు వేల పదకొండు మార్చ్ పది నాడు మిలియన్ మార్చ్ చేయడం జరిగింది. ఆ రోజు మేము మా గొంతు ఢిల్లీకి వినిపించే విధంగా మిలియన్ మార్చ్ కార్యక్రమం మేము విజయవంతం చేశాం. ఆ రోజు ఆ రోజు మా విద్యార్థులు, మా నాయకులు, మా ప్రజలు ఆత్మహత్య చేసుకుంటే విగ్రహాలకు వచ్చింది ఆ బాధ. మా మా తెలంగాణ రాష్ట్రంలో మా మా యొక్క విగ్రహాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన నాయకుల ఫోటోలు ఉంటే మా కడుపు మండదా? కాబట్టి ఆ రోజు ఏదో మాకు కోపంతో ఆ రోజు విగ్రహాలకు ధ్వంసం చేయడం జరిగింది. అది కూడా తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
ఇప్పుడు రాహుల్ గాంధీ పర్యటనని మీరు మొత్తానికి మొత్తానికి అడ్డుకోవాలని చూస్తున్నారా? రాహుల్ గాంధీ వల్ల మీకేమైనా నష్టం కలగవచ్చా పార్టీకి ప్రచారం వల్ల?
రాహుల్ రాహుల్ గాంధీ వల్ల మాకు ఇంత భయం కూడా లేదు, అది నథింగ్ క్వశ్చన్.
కేసీఆర్
ఆలోచన విధానం కూడా మాకు లేదు, ఆలోచన కూడా రాలేదు మాకు. కాకపోతే రాహుల్ గాంధీ ఎందుకు వస్తున్నాడు హైదరాబాద్కు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన అవసరం ఏమిది? ఈరోజు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తానని అని వస్తున్నటువంటి ఈ రాహుల్ గాంధీ, అసలు రా రాహుల్ గాంధీ ఎందుకు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించాలి? ఫస్ట్ చరిత్ర తెలుసుకోవాలి. ఏ విధంగా అంటే మీ నాయన మోసం చేసిండు, మీ నాయనమ్మ ఇందిరాగాంధీ మోసం చేసింది. కాబట్టి అప్పుడు జరుగుతున్నట్టు అన్యాయంగా మమ్మల్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలిపారు. కానీ అప్పటి మీరు నెహ్రూ గాంధీ గారు ఉన్నారు. అప్పటి నుంచి మళ్ళా ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా మమ్మల్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఢిల్లీ నుంచి ఆదేశాలు వస్తే ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఢిల్లీ నుంచి ఆదేశాలతోటి కాసు బ్రహ్మానందం రెడ్డి అతను మా విద్యార్థులపైన కాల్చి పిట్టను కాల్చినట్టు కాల్చి మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను పుట్టన పెట్టుకుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మీరు పుట్టన పెట్టుకొని మీరు మా ఆత్మ బలిదానాలు చేసుకొని మమ్మల్ని ఈరోజు అమరవీరుల స్తూపానికి వచ్చి నివాళులు అర్పిస్తా అంటున్నారు. ఇది హాస్యాస్పదమైనటువంటి విషయం. అదేవిధంగా రెండు వేల ఒకటిలో మా కేసీఆర్ గారు ఆయన రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు నేను వెనుకడుగు వేయను, నేను వెనుకడుగు వేస్తే ప్రసక్తే లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని ఛేదిస్తా అని చెప్పి రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. అయితే రెండు వేల నాలుగులో ఇప్పుడు ఉన్నటువంటి సోనియమ్మ, సోనియా గాంధీ నేను తెలంగాణ ఇయ్యనికి రెడీ అని ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ యొక్క కన్వను కప్పుకొని తెలంగాణ ఓటును సంపాదించుకొని అధికారంలోకి వచ్చింది. అయితే అప్పుడు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెలంగాణను ఎందుకు ఇయ్యలేదు? తెలంగాణ ఇయ్యమంటే ఒక కమిటీ చేసింది. కాలయాపన చేయడానికి ఈ యొక్క సోనియా గాంధీ ఆ ప్రణబ్ ముఖర్జీ కమిటీని చేసింది. కాబట్టి అప్పుడు మళ్ళీ మోసం చేసింది. మళ్ళీ మేము రెండు వేల తొమ్మిదిలో ఒక మహాకూటమిగా ఏర్పడి టీడీపీ తోటి వివిధ పార్టీలతోటి మేము మహాకూటమిగా ఏర్పాటు చేసి మేము రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ పార్టీకి అనుకూలమైన పార్టీలను చేసుకున్నాం జరిగింది. అప్పుడు కూడా మాకు మోసం జరిగింది. కాంగ్రెస్ వల్ల కాదనుకుని మా కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే అప్పుడు తెలంగాణ ఏర్పరిచింది. అప్పుడు రెండు వేల తొమ్మిది వరకు నువ్వు అప్పుడు ఉద్యమం ఊసేతలే అనుకుని మర్చిపోయిన అనుకున్నావు. కానీ మా విద్యార్థులు, మా శ్రీకాంతాచారి, వివిధ నాయకులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ బాబా ఫసీదుద్దీన్ ఆధ్వర్యంలో పనిచేసినటువంటి శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి దీనికి ఈ మరణాలకు కారకులు మూల కారణం కాంగ్రెస్ పార్టీ అని నేను తెలియజేసుకుంటున్నాను.
గోపి గారు, మీరు ఈ మధ్య కాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శించారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయం ఏమిటి కాళేశ్వరం ప్రాజెక్టుపై?
కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కడా లేదని నాకు అనిపించింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు సీయింగ్ is believing అనే విధంగా పిల్లలు ఉండాలనే ఉద్దేశంతో మా విద్యార్థి భాగాన్ని కాళేశ్వరం ప్రాజెక్టుని విజిటింగ్ పంపించారు. మేము అక్కడ మూడు రోజులు ఉండడం జరిగింది. మొట్టమొదటిగా మే వరంగల్ జిల్లా మేడిగడ్డ దగ్గర మేము ప్రారంభమైన. ఎక్కడైతే సీఎం కేసీఆర్ గారు శంకుస్థాపన చేశారో, ఎక్కడైతే నీటి విడుదలను స్టార్ట్ చేశారో అక్కడి నుంచి మేము గజ్వేల్ నియోజకవర్గం కొండపోచమ్మ దగ్గర వరకు మేము చూడడం జరిగింది. వంద మీటర్లు మేడిగడ్డ దగ్గర వంద మీటర్ల నీటి గోదావరి నీళ్ళని ఎత్తి కొండపోచమ్మ గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొండపోచమ్మ దగ్గర ఆరు వందల ఇరవై మీటర్ల వరకు నీళ్ళు ఎత్తడం జరుగుతుంది. అంతవరకు మేము చూసి చూడడం జరిగింది.
మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శించిన తర్వాత వాటి గురించి తెలియజేశారా మీ నియోజకవర్గంలో వాళ్ళకి, విద్యార్థులకి ఎవరికైనా తెలియజేశారా ప్రాజెక్టు గురించి?
తప్పకుండా ఆ రోజు మేము కాళేశ్వరం చూసి ప్రజల్లోకి ఈ యొక్క పథకాలను పథకాన్ని తీసుకుని వెళ్ళే విధంగా మమ్మల్ని ప్రేరేపించి మమ్మల్ని ఈ యొక్క పార్టీ విద్యార్థి భాగం పార్టీ ద్వారానే అది ప్రజలందరూ నమ్ముతారని నమ్మశకంతో మాకు అన్ని పథకాల గురించి అవగాహన ఉంది కాబట్టి మేమే కరెక్ట్ అనే ఉద్దేశంతో చెప్పారు. అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎందుకు అందరు ఇంత కాళేశ్వరం కాళేశ్వరం అంటున్నారంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క నీటి గురించి తెలుసుకోవాలంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టుని విజిటింగ్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మేము సందర్శించి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అక్కడి నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మిడ్ మానేర్ వరకు చూశాము. మిడ్ మానేర్ నుంచి ఏంటంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ఈ యొక్క తెలంగాణని అరవై శాతం తెలంగాణను సస్యశ్యామలం చేస్తుంది కాబట్టి కోటి ఎకరాల మాగాని సీఎం లక్ష్యం కాబట్టి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మేము ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఎనభై వేల కోట్ల రూపాయలని ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకి మేము వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ హైదరాబాద్ నగరానికి త్రాగునీరు అందిస్తుంది. అదేవిధంగా వివిధ జిల్లాల పదిహేను జిల్లాలలో నుంచి త్రాగునీరు, సాగునీరు అందిస్తుంది. ఏ విధంగా అంటే మిడ్ మానేరు నుంచి సిద్ది సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, ఇక్కడ యాదాద్రి కానీ, ఖమ్మం జిల్లా నుండి పాలేరు కానీ, నల్గొండ జిల్లాలలో కానీ, మరియు ఇక్కడ వరంగల్ రూరల్, అర్బన్ విధంగా పదిహేను జిల్లాలను సస్యశ్యామలం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. కాబట్టి రైతులు, ప్రజలు అంతా సస్యశ్యామలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు రాజ్యసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్డీఏ అభ్యర్థికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు మద్దతు ఇచ్చిందంటారు?
తప్పకుండా ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థనని కాదు, మొన్న కర్ణాటకలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మా పార్టీ ఒక ఉప ప్రాంతీయ పార్టీకి సపోర్ట్ చేసింది. అది ఏ పార్టీ కన్నా మద్దతు తెలుపుకొని అది సెకండ్ థింగ్. కానీ మేము ఒక ప్రాంతీయ పార్టీని దృష్టిలో పెట్టుకొని అక్కడ మేము కుమారస్వామికి మేము మద్దతు ఇవ్వడం జరిగింది, ప్రాంతీయ పార్టీ కాబట్టి. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ అభ్యర్థి అభ్యర్థిగా ఉన్నటువంటి పార్టీ కూడా ఒక ప్రాంతీయ పార్టీ. సో మాకు కాంగ్రెస్, ఎన్డీఏ, బీజేపీ అని సంబంధం లేదు, మాకు ప్రాంతీయ పార్టీ ముఖ్యం. ఎందుకంటే మేము కూడా ప్రాంతీయ పార్టీ కాబట్టి మేము ప్రాంతీయ పార్టీకి సపోర్ట్ చేశాము.
ఇప్పుడు కోదండరాం గారి పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎంతవరకు పోటీ ఇవ్వచ్చు అంటారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు?
అసలు నథింగ్ క్వశ్చన్ అంటే అది ఆలోచన విధానమే లేదు. అసలు కోదండరామ్ రెడ్డి అసలు ఆయన ఏదో ఆశించి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి జిల్లాను చూడాలని చూస్తుంది కాబట్టి తెలంగాణ ప్రజలు ఆయనని తిప్పి కొడతారని మేము భావిస్తున్నాం. ఆయన మీద మాకంత ఏం లేదు.
తెలంగాణలో గెలిచిన ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా వరకు తెలంగాణ సెంటిమెంట్ వల్లే గెలిచారని అంటున్నారు ప్రజలు.
తెలంగాణ సెంటిమెంట్ గెలిచారంటే ప్రభుత్వ పథకాలు కూడా ఇప్పుడు ఉంది కాబట్టి మాకు వివిధ సంస్థలు కూడా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి తొంభై నుంచి వంద సీట్లు వచ్చే విధంగా సంస్థలు సర్వేలే చెప్తున్నాయి, మేము కాదు కదా. సో మాకు అన్ని ఎమ్మెల్యే పైన మాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుందని అంటున్నారు కదా, మీకు అంత నమ్మకం ఎందుకు ఖచ్చితంగా గెలుస్తుందని ఎలా ఎలా అనుకుంటున్నారు?
ప్రభుత్వ ప్రభుత్వ పథకాలే కదా మాకు, మాకు ప్రజలు దేవుళ్ళు, ప్రజలే మాకు ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీకి శ్రీరామ రక్ష కాబట్టి మాకు ప్రజలపైన నమ్మకం ఉంది. ఈరోజు మీరు చూడండి, కేసీఆర్ కిట్టు కానీ, రైతు బంధు కానీ, రైతు చెక్కులు కానీ, గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండేది? రైతులు ఎరువుల కోసం నిలబడాలంటే చెప్పులు వాడు అక్కడ వదిలిపెట్టి ఏదో మూత్రానికి బయటికి వెళ్ళాలనుకుంటే అక్కడ చెప్పులు వదిలిపెట్టి బయటికి వెళ్ళే పరిస్థితి పరిస్థితి ఏర్పడింది. కానీ ఈరోజు ఇంటికే చెక్కులు వస్తే కూడా ఇంటికి పంపించారు. భూ ప్రక్షాళనలో చెక్కు బుక్కులు వస్తే ఇంటికి పోయి మా రెవెన్యూ అధికారులు పంపిణీ జరగడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మా ప్రజలపైన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలపైన చాలా నమ్మకంతో ఉంది కాబట్టి మాకు ప్రజలే దేవులు, ప్రజలే శ్రీరామ రక్ష.
రైతు బీమా పథకం గురించి ఒకసారి చెప్తారా? ఎంతవరకు?
రైతు బీమా పథకం రైతు సంతోషించే విధంగా పథకం ఉందండి. ఎందుకంటే ఒక ఉద్యోగి చనిపోతే ఆ ఉద్యోగి కుమారునికి కానీ వాళ్ళ భార్య కానీ ఉద్యోగం వస్తుంది. కానీ రైతు చనిపోతే రైతును పట్టించుకునే నాదులే లేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతుల యొక్క పార్టీ కాబట్టి రైతులను ఒక రాజులుగా చూడాలని మా సీఎం కేసీఆర్ యొక్క ఆలోచన. కాబట్టి రైతు చనిపోతే రైతుకు ఒక అండదండ ఉండాలి, ఒక ధీమా ఉండాలి. ఆ ధీమానే ఈరోజు రైతు బీమా రెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి రూపాయల యాభై పైసలు ఎల్ఐసికి కట్టిండు ఒక ప్రతి ఒక్క రైతు పైన ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని ఈరోజు ఎల్ఐసికి అప్పచెప్పింది. కాబట్టి రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఒక వారం రోజులలో ఆ రైతుకు కుటుంబానికి చెందే విధంగా సీఎం కేసీఆర్ కృషి చేస్తారు. కాబట్టి రైతులందరూ రైతులందరూ సీఎం కేసీఆర్ని హర్షం వ్యక్తం చేస్తూ ఇంకొకసారి ఇంకో జన్మంటుంటే ఈ యొక్క ప్రభుత్వంలోనే పుట్టాలే, ఈ ప్రభుత్వం తప్ప మాకు ఇంకేం లేదన్నట్టుగా విధంగా బ్రహ్మరథం పడుతున్నారు ఈ యొక్క ప్రజలు, మా తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ యొక్క బలం పెరిగిందంటారా? అది దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉండొచ్చా టీఆర్ఎస్ పార్టీకి?
అసలు బలం పెరుగుతుందన్న ఆలోచన మీకు వచ్చిందిగా మాకైతే ఏం లేదు, ప్రజలకు లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉద్యమం మేము ఉద్యమం చేసిన సమయంలో మా పైన రైఫిల్ చూపించడం జరిగింది. అదేవిధంగా ఉద్యమం చేసే సమయంలో మా మీద ఎన్నో కేసులు పెట్టే విధంగా మా మీద ఎన్నో విధాలుగా నానా రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అంతెందుకు మొన్నటికి మొన్న ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టు దొంగ ఈ యొక్క రేవంత్ రెడ్డి. కాబట్టి ఇతను జైల్లో చిప్పకూడు తినాల్సిందే తప్ప ప్రజలకు ఒరిగింది ఏం లేదు, ప్రజలు చేయాల్సిన అవసరం ఏం లేదు. మాకు టీఆర్ఎస్ పార్టీ ఉంది అని ప్రజలు అనుకుంటారు. ప్రజలు మాకు సీఎం కేసీఆర్ గారే మాకు శ్రీరామ రక్ష అని మా ప్రజలు అనుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని దగ్గర తీసే అవసరమే లేదని ప్రజలు అనుకుంటున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క పనులు అంత వేగంగా జరుగుతున్నాయి కదా, ఎందుకు ఎలక్షన్ దగ్గర పడుతుందనా?
అలా అని కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు రైతులకు నీరు అందించడం అని ఉద్దేశం ఒకటి. ఎంత తొందరగా నీళ్ళు అందిస్తే అంత రైతులు అంత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ముప్పై ఏడు లక్షల ఎకరాలకు ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నీరు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కాళేశ్వరానికి ప్రాజెక్టు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మొన్న సి సిడబ్ల్యూసి చైర్మన్ మసీద్ హుసేన్ గారు కూడా ఒక విషయం చెప్పారు. ఏమని చెప్పారు? అతను కూడా సందర్శించడం జరిగింది. ఏమని దేనికి కాళేశ్వరం ప్రాజెక్టుకి వచ్చి సందర్శించడం జరిగింది. ఒక్కటే ప్రాజెక్టు మేడిగడ్డ ఒక రిజర్వాయర్ దగ్గర ఏడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు జరుగుతుంది. దుబాయ్లో మూడు రోజులు ఏడు వేల ఒక వంద ఒక వంద తొంభై ఆరు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని మూడు రోజులు కలిసి చేశారు వాళ్ళు. కానీ మేము మా ప్రభుత్వం ఒకటే రిజర్వాయర్ దగ్గర ఏడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని అక్కడ వేయడం జరిగింది. అదే చెప్పారు సిడబ్ల్యూసీ చైర్మన్ మసీద్ హుసేన్ గారు. ఏమని చెప్పారు మసీద్ హుసేన్ గారు?
ఒక చోట అంటే ఏదో అనుకోవచ్చు, త్వరితగ త్వరితగతిన పూర్తి చేయాలనుకుంటున్నారు. కానీ ఒకటే చోట కాదు, పన్నెండు పదమూడు చోట్ల ఒకటే ఏడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయమని సిడబ్ల్యూసీ చైర్మన్ కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టుని సందర్శించి సంతోషించడం జరిగింది.
హరీష్ రావు గారు ఐదుగురు మినిస్టర్ల కాన్వాయ్తో కోజీకి వెళ్ళి బస్ స్టాండ్ ఓపెనింగ్ చేశారు, శంకుస్థాపన చేశారు కదా. అయితే కావాలని రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికి అక్కడ శంకుస్థాపనకు వెళ్ళారంటారా?
ముఖ్యంగా అందరూ అనుకుంటారు ఆ రేవంత్ రెడ్డి పేరు ఎత్తనే తెలియదు ఆ సభ మీద మా హరీష్ రావు గారు. అసలు హరీష్ రావు దృష్టిలో ఆ రేవంత్ రెడ్డి ఒక రవ్వంత. రేవంత్ రెడ్డి గురించి ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదు. అక్కడ ఏంటంటే ఒక బస్ బస్ డిపోని ఏర్పరచడం కోసం వాళ్ళు ప్రోటోకాల్గా రావడం జరిగింది.
హాస్టళ్లలో సన్న బియ్యం ఇస్తున్నారు కదా, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ఇస్తున్నారా? ఖచ్చితంగా అమలవుతుందా?
తప్పకుండా అండి, మా విద్యార్థి భాగం అన్ని జిల్లాలలో అన్ని నియోజకవర్గాలలో ప్రతి హాస్టల్ని మనం మేము రాత్రి రాత్రి భవలు మేము రాత్రిపూట కూడా అక్కడ పోయి మేము బస చేయడం జరుగుతుంది. కాబట్టి సన్న బియ్యం గత ప్రభుత్వంలో మా తమ్ముళ్లకు లావు బియ్యం పెట్టి పురుగులన్నం పెట్టేది. కానీ మా యొక్క కేసీఆర్ ప్రభుత్వం, మా టీఆర్ఎస్ ప్రభుత్వం నా మనవడు ఏ సన్న బియ్యం అయితే తింటుండో అట్లాగే నా తెలంగాణ బిడ్డల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు హాస్టల్లో సన్న బియ్యం తినాలని అందరికీ సన్న బియ్యం పెట్టే విధంగా ఆ పథకం తెచ్చారు. హర్షించే విధంగా ఆ పథకం ఉంది. అదేవిధంగా గురుకుల హాస్టల్లో కానీ మేము చాలా మొన్న మళ్ళా ముప్పై ఐదు గురుకుల కళాశాలను ఏర్పడడం జరిగింది. నూట డెబ్బై కోట్ల రూపాయలు అదనంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆ గురుకులాలకి మళ్ళీ అదనపు ఖర్చులుగా దాన్ని పంపించారు. అదేవిధంగా మొన్న గత గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మా యొక్క శాతం విద్యా శాతం ఏ విధంగా ఉందంటే ఎస్ఎస్సిలో మొన్న మాకు తొంభై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించాం. గత ప్రభుత్వంలో మేము ఎక్కడో పాలమూరు జిల్లాలో ఎక్కువనే ఉండేవాళ్ళం. మాకు యాభై శాతం అరవై శాతం ఆరు ఆ విధంగా రావడానికి చాలా ఇబ్బంది ఉండే. కాబట్టి ఈరోజు రాష్ట్రమంతటా తొంభై ఏడు శాతమే ఉత్తీర్ణత సాధించిన ఘనత ఈ యొక్క మా గురుకులాలలో కానీ మా ప్రభుత్వ పాఠశాలలో కానీ ఉంది.
మిషన్ కాకతీయ గురించి ఒకసారి చెప్తారా?
మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ అనే ప్రాజెక్టు మా హరీష్ రావు గారు చాలా యుద్ధ ప్రాతిపదికన ప్రజల్లోకి తీసుకెళ్లారు. ప్రతి చెరువు ప్రతి కుంట సస్యశ్యామలుగా ఉండాలని ఆ యొక్క చెరువులని అన్ని చెరువులని గత ప్రభుత్వం కంటే ఈ ఈసారి ఈ చెరువు ఈ చెరువులని ఇంకా పునరుద్ధరించి ఇంకా కొత్త చెరువులని ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో విధంగా పంటలన్నీ సస్యశ్యామలం అవుతున్నాయి. మా నీళ్ళు మాకు నీకు వస్తున్నాయి అంటారు.
కళ్యాణ లక్ష్మి పథకము ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయిందంటారా మీరు?
వందకు వంద శాతం ఈ కళ్యాణ లక్ష్మి పథకం ప్రజలకు చొచ్చుకుపోయిందండి. ఈ కళ్యాణ లక్ష్మి, షాది ముబారకు, రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ కూడా మా మేనిఫెస్టోలో లేదు, కానీ మేము చేస్తున్నాం.
మీరు విద్యార్థి దశ నుండి రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? మీకు ఎందుకు రావాలనిపించింది రాజకీయాల్లోకి?
విద్యార్థి దశలోనే ఉన్నప్పుడు రెండు వేల ఐదులో నేను ఉన్నప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఇంటర్మీడియట్ చదువుతున్నాను. అప్పుడు కేసీఆర్ గారు యొక్క ప్రపంచంలో అప్పుడు బాగా వినిపిస్తుంది. అప్పుడు నేను ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ ఎందుకు స్థాపించబడింది, అసలు ఏందని తెలుసుకోవడం జరిగితే అప్పుడు నేను నీళ్లు నిధులు నియామకాల ద్వారా తెలంగాణని అట్టడుక చేసింది, అట్టడుక స్థాయికి చేసింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వాన్ని గ్రహించి ఈ ఈసారి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులను పుట్టన పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకో పెట్టు పెట్టబడిందా అనే ఉద్దేశంతో నేను నా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి అనే ఉద్దేశంతో నేను టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విద్యార్థి భవన్లో చేరడం జరిగింది.